ఒక గ్రామం లోపల ఒక ధనవంతుడు ఉన్నాడు. ధనవంతుడు ఇంటి ముంగట ఒక బీదస్తుడు ఉన్నాడు. ఆ బీదస్తుడు ఏంది అని అంటే రోజు పరిక రోజు పోయి కైకిలు చేసుకొని బతికేటువంటి స్తోమత ఆ యొక్క వచ్చిన ఆదాయంతో తినాలి, బతకాలి ఆయన యొక్క. కానీ ఆయన ఏం చేస్తుండు? విష్ణు భక్తుడు. ఎప్పుడు హరే రామ హరే రామ అనుకుంటే పని చేస్తుండు. అయితే ఈ రా మంచిగా ఏం చేస్తుండు? వచ్చిండు, పండుకుంటూ నిద్రపోతున్నాడు మంచిగా హాయిగా, ఏం లేదు. ఇది దాచుకుందామంటే బంగారం లేదు, ధాన్యం లేదు, ఏది లేదు, ఎప్పటిది అప్పుడే. ఆయనకేముంటది ఆలోచన? ఏముండదు. అయితే ఈ ధనవంతుడు చూసిండు, అరే ఈ బీదవానికి మంచిగా నిద్రపోతుండేమయ్యా, మరి నాకు నిద్ర వస్తలేదు అంటే ఈయనకు అన్ని ఉన్నాయి, ఐశ్వర్యాలు మస్తున్నాయి, ధనం ఉంది, బంగారం ఉంది, అన్ని ఉన్నది. ఆయన ఏం చేసిండు కదా అని అంటే, అరే నాకు నిద్ర వస్తలేదు అని ఆయన మంత్రి దగ్గర తోటి ఏం చేసిండు అంటే, పక్క స్నేహితుడు అనుకోని మంత్రి అనుకోని, అరే ఆయన మంచిగా నిద్రపోతుండు కదా, మరి నాకెందుకు నిద్ర పడతలేదు అని అంటే, సరే స్వామి అని చెప్పి పక్క పొంటి రాయసమాసం ఉంటాడు. ఆయన ఏం చేసిండు కదా అని అంటే, ఇగో నీకు మంచి ఉపాయం చెప్తా అని ఒక ఆయన ఏం చేసిండు, వంద రూపాయల చిల్లర తీసుకుపోయి ఆయన దగ్గర పెట్టు అని చెప్పిండు. ఎవరు? ఈ మంత్రి, ఈ రాయసం అన్న తీసుకుపోయి ఏం చేసిండు, ధనవంతుడు తీసుకుపోయి ఆ బీదవాని దగ్గర పన్నాక నెత్తి కింద పెట్టొచ్చిండు. నెత్తి కింద పెట్టొచ్చిన తర్వాత అందులో ఎన్ని ఉన్నాయి ఏంచుకుంటే, అరే నేను తెల్లారులేసే వరకు తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నాయి, ఈ ఒక్క రూపాయి అయితే వంద అవుతుంది.
వంద
ఈ వంద రూపాయలు సంపాదించడానికి కొరకు ఏం చేసిండు, ఎక్కడికి వెళ్ళి వచ్చింది ధనం, నాకు ఏం అర్థమవుతుంది అనుకున్నాడు. అవి వేయించుకున్నాడు, తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నాయి. ఈ ఒక్క రూపాయి కొరకు ఏం చేస్తుండు, దేవుని గుళ్ళ కోడి పని చేసిండు. రూపాయి ఎట్లా, రూపాయి ఎట్లా, ఎట్లా పోవాలి, ఎట్లా రావాలి. అప్పుడే ఏ పూట కాపుటే గతం నాస్తి. మరి ఈ రూపాయి ఎట్లా చంపాలి అంటే ఎందుకంటే వెనకటి కాలంలో అమ్మా, ఇప్పటి కాలంలో లక్షలు ఉన్నాయి, లక్షలు అనేటి విలువ లేదు. నా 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 అనుభవంలో చెప్తున్నా, పది రూపాయలు జేబులు ఉంటే వెయ్యి రూపాయలు ఉన్నంత బలం అప్పటి పరిస్థితులు అది.
బలం
ఇప్పటి పరిస్థితులు ఏం లేదు. లక్ష్మి మనకు అందరికీ అనుగ్రహించింది కాబట్టి. అయితే ఈయన ఏం చేసిండు, ఈ రూపాయి గురించి ఎప్పుడు పోతూ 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 ఎక్కడ దొరుకుతలేదు. అప్పుడు అనుకున్నాడు, ఈ పిచ్చి మీద ఎవడో పెట్టిండు నాకు ఈ తొంభై తొమ్మిది రూపాయలు, నేను రామనామం మర్చిపోయినమే అని ఏం చేసిండు, ఈ తొంభై తొమ్మిది రూపాయలు తీసుకుపోయి అయితే గంగల పడేసిండు.
మళ్ళీ అయిపోతుంది.
దేవుని దేవుని లేచిండు.
దేవుని ఉండే గంగలో పడేసిండు. గంగలో పడేసిన తర్వాత మళ్ళీ ఈ ఎనిమిది రోజులు ఇప్పుడు ఈ మంత్ ఉన్నాడు కదా ధనవంతుడు, అరే నాతోటి నాకు సోపతి అయిందిరా ఫ్రెండ్, మంచి జాని ఫ్రెండ్ అయింది. ఎప్పుడు గుళ్ళకోకుండా తిరుగుతూ తిరుగుతుండగా చూస్తే ఆ ఆయన కూడా నిద్ర పడతలేదు, నాకు సోపతి దొరికింది అనుకున్నాడు. ఇది పది రోజులు అయింది. పది రోజులైన తర్వాత మళ్ళీ ఏం చేసిండు, ఎప్పుడైతే తొంభై తొమ్మిది రూపాయలు గంగల వారేసిండో మళ్ళీ మంచిగా నిద్రపోతుండు. నిద్రపోతుంటే మళ్ళీ ఈ రాజేమంటుండు, ఈ ఈ ధనవంతుడు ఏమంటుండు, అరే నిన్న మొన్న నా సోపతి వస్తే కానీ మళ్ళీ అలా మళ్ళీ నువ్వు మంచిగా ఏటో నీ చాలు నువ్వు అంటే, అరే పిచ్చి వేదవా, ధనం నీ ఏం బట్టి వస్తుందా నా ఏం బట్టి వస్తుందా, ఎవరో నాకు ఒక్కడు, వాళ్ళు ఎవరు ఎవరో ఒకరు నాకు ఒకటి నన్ను పరీక్ష చేస్తాను కొరకు పరమాత్ముడు లెక్క వచ్చిండయా, తొంభై తొమ్మిది రూపాయలు నాకు ఇచ్చిండు, ఆడే పరమాత్ముడు, ఈ ధనంతో నాకు సంబంధం లేదు, నేను ఏం పట్టుకున్నా, హరే రామ పట్టుకున్నా, మంచిగా ఏం లేదు, పొద్దుగానే మంచిగా కూలి చేసుకుంటున్నా, నా భార్య బిడ్డలు బతుకుతున్నా, నాకు ఆస్తితో సంబంధం అని చెప్పి నా నామం ఏంటిది? హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రాజా రామచంద్ర భగవానికి జై. అందరికీ నమస్కారం. పట్టు కొమ్మ వంటిది రామనామం.
అమ్మ అట్లా ఒక్క నిమిషం అట్లా మీకు ఒకటే నిమిషం కాదు, నాకు కావాలి.
అమ్మ పాడమంటారా?
రికార్డ్
చెప్తావా?
రికార్డింగ్
తర్వాత పంపుతావా?
చేస్తాను.
రైట్.
జై శ్రీరామ్.
దీని కొరకు ప్రార్థించు.
నిల్చుంటాయి, పర్లేదు. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము.
పట్టు తీగ వంటిది రామనామము, పుట్టవదినే వంటిది కృష్ణనామము.
రామనామము పుట్ట తేనె వంటిది కృష్ణనామము. పట్టుకొని నా పుట్ట తేనె తాగినా, పట్టుకొని నా పుట్ట తేనె తాగినా, పుట్టుకలేదు గిట్టుకలేదు వట్టి మాటలివి కాదుర నరుడా. పుట్టుకలేదు గిట్టుకలేదు వట్టి మాటలివి కాదుర నరుడా. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము.
పట్టు కొమ్మ వంటిది రామనామము, కృష్ణమనే వంటిది కృష్ణనామము.
హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే.
జ్ఞానం ఉంటే వానికి ఇవన్నీ ఉండయి. తర్వాత జ్ఞానం వస్తే ఈ యొక్క అవస్థ, ప్రళయకాల అవస్థనే వానికి ఉండదు. లేకుంటే ఇవన్నున్నా ఆ బాధ తప్పది. ఆ బాధతోని సమానమైన బాధ ఇంకొకటి లేదుగా. ఇప్పుడు ఇన్ని బాధలు అనిపిస్తున్నాయో సంసారంతో. ఈ సంసార బాధ దాటడానికి కూడా మనకు మంచి అలకటు ఉపాయం ఏమున్నదనంటే, సంసార సాగరం ఘోరం తచ్చుమిచ్చితి యోనర గీతానావ సమాసాధ్య పారామియాంతి సుఖేన స. నువ్వు సుఖంగా ఉండాలంటే ఏం చేయాలి? గీతను పట్టుకోవాలి. గీత అనేటువంటి ఒక నావ. మనం ఒక సముద్రం దాటాలంటే ఒక నావ అవసరం ఉంటుందా ఉండదా? అట్లనే ఈ సంసారం అనే సాగరాన్ని దాటడానికి కూడా భగవద్గీతనే నావా. మన నొష్ట ఉన్న గీతను
మనము విందామయా, గోవిందు కథలనే విందామయా.
విందామయ మనము విందామయ, గోవిందు కథలనే విందామయ.
విందామయా మనము విందామయా, గోవిందుని కథలు విందామయా.
ఏం చెప్పాలంటే మీ అందరి ముంగట నేను ఏం చెప్పలేను, ఎందుకంటే చేన్ల బెదిరి పెట్టినట్టు పెట్టింది నన్ను ఇప్పుడు అమ్మ. చేన్ల బెదిరి పెట్టినట్టు అది తినది ఇంకోని తినని అన్నట్టు నన్ను ఇక్కడ అట్లా. ఎందుకంటే నన్ను అమ్మ ఆ రకంగా పెడుతుంది, తాపుకోసారి అంటుంది నాకు ఏది రాదు చెప్పరాదు, అట్టి మాటలు మత్తుగా మాట్లాడుతుంది. కానీ ఇక్కడుండి చెప్పడానికి కొంచెం భయం అవుతుంది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ.
హర హర శంభో హర శంభో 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 హర హర
హర సాంబ హర సాంబ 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 హర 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 శంభో హర శంభో శంభ శంభో హర హర.
హర సాంబ హర సాంబ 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 హర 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 శంభో హర శంభో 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 హర హర.
హర సాంబ హర సాంబ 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 హర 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 శంభో హర శంభో శంభ శంభో హర హర.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ సీతారాం.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ సీతారాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
రాధే కృష్ణ రాధే.
రామనామము చేత పలికించి ఆత్మ బంధువులుగా చేసి మనందరినీ ఉద్ధరిస్తుంది.
ఆత్మ బంధువులుగా
కాబట్టి దానికి ఇంకొక విషయం చెప్పాలనంటే ఏందనంటే, ఇప్పుడు కర్చకుర్తికి వెళ్ళి ఇక్కడ రావాలని అంటే ఇవాళ అంటే బస్ కిరాయిలు లేవు, వట్టిగా వస్తున్నారు అనుకోని మగోళ్ళకు బస్ కిరాయిలు లేవు. మరి మన సంపద ఏంది? అయితే దీనికి ఒక ఉపమానం చెప్తున్నా. వెనకట ముందు ఈ ఆ ఒర్రెల అనేటివి ఉంటుండే. ఒర్రెల ఏం చేసుకుందాం అంటే నీళ్ళు తాగటానికి కొరకు చెలిమ కట్టుకుందాం. ఆ చెలిమ కట్టుకుంటే ఏం చేస్తుందమ్మా, చెలిమల నీళ్ళు ఎట్లనే ఉన్నాయి అనుకోండి, ఏమైతాయి అందులో పురుగులు పడతాయి, పురుగులు పడతాయి.
అంతే ఉంటాయి, అంతే ఉంటాయి ఇక.
చెలిమల బాగా రోజులు ఉంటే పురుగులు పడతాయి. అయితే దాన్ని చలినా కొద్ది ఏమవుతుంది అంటే మంచి ఫిల్టర్ వాటర్ అవుతుంది. అందుకొరకనే భగవంతుడు ఏం చేస్తాడనంటే పైసలు పోతున్నాయని కాదు, అది అక్కడ జమ కడుతుంది. ఎక్కడ? వైకుంఠంలా నీ నామాన్ని జమ కడుతుంది. నీవు కాలుతోటి పోయి ఎక్కడ ఏ గ్రామానికైనా పోయి, ఇప్పుడు నేను గర్వంగా చెప్పుకుంటున్నా గర్చకుర్తి వాళ్లకు నా యొక్క వాళ్లకు నా పాదాల వీక్ష హృదయపూర్వక నమస్కారం చెప్తున్నా.
హృదయ హృదయపూర్వక.
ప్రతి దాన్ని కూడా మీరు అటెండ్ కావాలి, మీ ద్వారా మేము కూడా వస్తాం అనేది నా భావన. ఈ రామనామాన్ని ఎప్పుడు కోని వదులుకోవద్దు. ఎప్పుడు యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేబరం. శరీరం పడిపోయేటప్పుడు ఏం చేయాలనంటే యం యం వాపి స్మరన్ భావం, ఏ రామాని అంటాడో వాడు మళ్ళా ఇక పుట్టడు. ఆ అప్పుడు అత్తదానంటే రాదు. ఒక్క తేలు కుడితే వెయ్యి తూలు తేలు కుట్టినంత అవస్థ అవుతుంది. కా తప ఈ కాపము అనేది నోట్లకు వచ్చి అననీయది. వీళ్ళందరూ ఏడుస్తుంటారు, ఆయన ఏమో కండపడి వీళ్ళు వస్తుంటే నా బిడ్డ రాలేదో, అయ్యో నాకేం చెప్పబాయ్, నీ కొరకే వలయా. ఆయనకి యమ విష్ణుదేవతలత్తరో యమదూతలత్తరో వాని బాధ వాడేస్తున్నాడు, ఆ దాన్ని నేను వాడేస్తేనే లేరు.
రే వాళ్ళకి ఏం చేయాలి? చచ్చిపోయేటప్పుడు ఏడవద్దు, హరే రామ అని నీవు మంచిగా అనిపించాలి. అదే ఎక్కడ ఎక్కడ కాశీలో ఎవరైనా మరి చనిపోతే అదే శివుడు చెవుల కుడి చెవులో శివ శివ అని అంటాడట, రామ్ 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 అంటాడట. అందుకొరకేనే ఈ దేహము శరీరము పోతుంది, ఎప్పుడు పోయినా పోతుంది. అది పుట్టుకతోటే వచ్చింది. నువ్వు ఎప్పుడైతే ఆయుష్ తెచ్చుకున్నావో అది పోనే పోతుంది. దాని గురించి కేస్తావు, ఎడవకు. మళ్ళీ మళ్ళా నీకు ఇంకో జన్మ వస్తుంది కదా, కానీ ఆ జన్మ నీకు తెలియదు. అది విషయము. ఈ శరీరాన్ని కొరకు ప్రాచ్యం పడకద్దు. ఎం ఎం వాపరి చనిపోతుండే అప్పుడు పోయేటప్పుడు ఎప్పుడైతే నామస్మరణ చేస్తారో వాళ్ళు వైకుంఠాన్ని పొందుతారు. మరి అప్పుడు అంటారా అనరా అని అంటే ఇప్పటిదే అప్పటికి పని చేస్తుంది. జై శ్రీరామ్. అందుకనే చెప్తున్నా అందరూ కూడా.
పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము.
పట్టు తీగ వంటిది రామనామము, పుట్టవదినే వంటిది కృష్ణనామము.
రామనామము పుట్ట తేనె వంటిది కృష్ణనామము. పట్టుకొని నా పుట్ట తేనె తాగినా, పట్టుకొని నా పుట్ట తేనె తాగినా, పుట్టుకలేదు గిట్టుకలేదు వట్టి మాటలివి కాదుర నరుడా. పుట్టుకలేదు గిట్టుకలేదు వట్టి మాటలివి కాదుర నరుడా. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము.
పట్టు కొమ్మ వంటిది రామనామము, కృష్ణవల్లి వంటిది కృష్ణనామము.
ఆవు పాల వంటిది రా.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి ఓం జై. మన అయ్యగారి గోవిందరాజుల గారి పాదపద్మములకు, ఇక్కడ వచ్చినటువంటి అమ్మగారులకు అయ్యగారులకు అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటూ, ఈరోజు ఏకాదశి కార్యక్రమంలో ఈ యొక్క భాగస్వాములైనటువంటి పరగ్రామస్తుల నుండి వచ్చినటువంటి భక్తాదులందరికీ హృదయపూర్వకంగా వందనాలు. మన అయ్య ఏం చెప్పిండంటే, కలియుగే స్మరణాన్ముక్తి, ఆ యొక్క రామనామాన్ని పట్టుకో, నీ ఆ యొక్క నామము ఎక్కడికైనా నిన్ను తీసుకుపోతుందని చెప్పిండు. దాన్ని పట్టుకొని మనం అందరం ముందుకు సాగాలని నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. హరి ఓం తత్సత్.